హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి Narapally warangal హైవేకి జస్ట్ 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి మనకైతే సేల్కి రావడం జరిగింది. ఇదైతే సౌత్ ఫేస్, 133 గజాలు, 2 years old. ఇది జస్ట్ 2 years old మాత్రమే. ఇది ఓనర్ కట్టుకున్న ఇల్లు దగ్గరుండి. ఇల్లు అయితే చాలా బాగుంది. ఈ ఇల్లు వచ్చేసి 133 గజాలు, south face, G+2+ penthouse. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK ఉంటుంది విత్ పార్కింగ్. ఈజీగా 3-4 కార్లు పార్క్ చేసుకోవచ్చు. ఇది 25 ఫీట్ రోడ్డు మీరు ముందు చూస్తుంది. పక్కన ఇల్లు ఇవన్నీ. ఇంటి ముందు అయితే మనకి 25 ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇది సైడ్ వ్యూ. ఇల్లు వచ్చేసి మనకు కింద పార్కింగ్ ఉంది. ఈజీ ఒక 3-4 కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. అయితే ఇంటి ముందు ఉన్న 25 ఫీట్ల రోడ్డు. ఈ రోడ్డు వచ్చేసి ఇల్లు అయితే చాలా బాగుంది. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి పార్కింగ్. మనకు ఈజీ ఒక 3 కార్లు 4 కార్లు అయితే పార్కింగ్ చేసుకోవచ్చు మనము. మనకు లాస్ట్ ఇక్కడ వాటర్ ఫిల్టర్ కూడా ఇవ్వడం జరిగింది, అది కూడా ఇస్తారు మనకు ఫ్రీగానే. ఇది చూసుకో, గ్రిల్ కూడా ఉంది మనకు సైడ్ నుంచి లోపలికి ఎవరు రాకుండా. ఇదే ఆ వాటర్ ఫిల్టరు. మనకు వాటర్ ఫిల్టర్ కూడా ఇస్తారు. బోర్ ఉంది, సంప్ ఉన్నాయి, డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కూడా వస్తుంది మనకు రెగ్యులర్గా. ఇక్కడ చూసుకొని ఇది మీటర్ కనెక్షను, ఇవన్నీ మీటర్స్ ఆ ఇల్లుకు సంబంధించి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం 2 BHK. ఇది సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా బాగా పెట్టించారు, మనం పెట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇల్లు అయితే చాలా బాగుంది, 2 years old మాత్రమే. ఇంకెవరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది videos. Open plots, resale houses, rental purpose, commercial, మీకు కావాల్సిన బడ్జెట్లో కూడా ఉంటాయి మన దగ్గర. కొన్నిసార్లు తక్కువ బడ్జెట్లో మనకైతే ఇల్లు అయితే సేల్కి రావడం జరుగుతుంది. Resale houses, urgent sale properties కూడా ఉంటాయి మన ఛానల్లో, చూసుకోవచ్చు. ఒకసారి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ చూడండి. మీ బడ్జెట్లో కూడా ఉండే వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తాయి ఏదో ఒక రోజు. అలాంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉన్నారంటే ఖచ్చితంగా అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనం పెంట్ హౌస్కి వెళ్తున్నాం ఇప్పుడు. పెంట్ హౌస్లో మనకు సింగిల్ రూమ్స్ ఉన్నాయి పైన. ఇది పెంట్ హౌస్ ఫ్లోరింగ్. ఫ్లోరింగ్ మనకు టైల్స్ వేయించడం జరిగింది వీళ్ళు. ఇది వచ్చేసి పైన వ్యూ అవుట్ సైడ్. ఇవి సింగిల్ రూమ్స్ ఇవి. పైన మనకు స్టెప్స్, ట్యాంక్స్ ఉంటాయి, వాటర్ ట్యాంక్స్. ఇల్లు అయితే చాలా బాగుంది. ఓనర్ అయితే దగ్గరుండి కట్టించుకున్నాడు ఇల్లుని.
ఇల్లు అయితే చాలా బాగుంది నీట్గా. ఇప్పుడు చుట్టూ ఉన్న ఇండ్లు అవి. వరంగల్ హైవే అయితే దీనికి ఆపోజిటే, చాలా దగ్గరలో ఉంటుంది హైవేకి మాత్రం. జస్ట్ 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు ఎదురుగా ఉన్న బిల్డింగ్స్ అవతలనే వరంగల్ హైవే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏమో మెయిన్ హైవే రోడ్డు ఉంటుంది. లోపలికి వచ్చడానికి ఒక రోడ్డు ఉంటుంది. చుట్టుపక్కల అన్ని కాలేజెస్ ఇండ్లు ఉన్నాయి. మనకు దీన్ని రెంటల్ పర్పస్ అయితే మనకు 60,000 కిరాయి వస్తుంది. రెసిడెన్షియల్ పర్పస్ అయితేనేమో 40,000 కిరాయి వస్తుంది. ఇప్పుడు మనకు దీన్ని హాస్టల్ కూడా ఇచ్చుకోవచ్చు. హాస్టల్కి అయితే 60,000 వస్తుంది కిరాయి మాత్రము. ఇక్కడ అన్ని కాలేజెసే ఉన్నాయి చుట్టూ. నల్ల మల్లారెడ్డి, నల్ల నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు దివ్యనగర్ రోడ్ నుంచి పోవచ్చు మనము ఇంటికి. ఎదురుగా చూస్తుంది దివ్యనగర్ రోడ్డు, చాలా దగ్గరలో ఉంటుంది హైవేకి మాత్రం. రెంట్లు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. మనకి ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ వచ్చేసి 6,000 ఉంది. మనకి హాస్టల్కి అయితే ఈజీగా 60,000 వస్తాయి హాస్టల్కి ఇస్తే రెంట్కి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది, వాళ్ళకి షేర్ చేయండి. చాలా తక్కువ ధరలో ఉంది. మనకు దీని ప్రైస్ వచ్చేసి 1,40,00,000 చెప్తున్నారు.